అల్లాహ్ రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రహ్మతుల్ ఆలమీన్ సయ్యిదినా వ నబీనా వ ఖాయిదినా ముహమ్మద్ వ అలా ఆలిహి వ సహబిహి వ మన్ వాలాహుమ్ ఇలా యౌమిద్దీన్. ఖాల అల్లాహు అజ్జ వ జల్ ఫిల్ ఖురానిల్ మజీద్, అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. హువల్లజీ యుసల్లి అలైకుం వ మలాయికతుహు లియుఖ్రిజకుం మినజ్ జులుమాతి ఇలన్ నూర్ వ కాన బిల్ ముమినీన రహీమా. ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం ఏంటంటే, దైవదూతలే దీవించేలా మన వ్యవహార సరళి ఉండాలి. దైవదూతలే దీవించేలా మన వ్యవహార సరళిని మనం మార్చుకోవాలి. ఈ అంశాలను ఇన్షాల్లా ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. మనిషి జీవితంలో అత్యంత అదృష్టవంతమైన విషయం ఏంటి తెలుసా? మనం చేసే దువాలు స్వీకరించబడడం, మనం పెట్టుకునే మొర అనేది ఆలకించబడ్డం అనేది ఇది అతిపెద్ద అదృష్టం. ఇది దానికి మించిన అదృష్టం ఏంటి తెలుసా? మన కోసం దువా చేసే 10 మంది ఉండడం, లేదంటే 10 మందిని మనం సంపాదించుకోగలగడం. మనం ఉన్నా లేకపోయినా పరోక్షంగా మన వెనకాల వారు మన కోసం, మన మేలు కోసం, మన మంచి కోసం వారు దువా చేస్తారు. అలాంటి వ్యక్తులు దొరకడం అనేది అదృష్టంతో కూడుకున్న విషయం. ఒక నిమిషం కోసం మనం ఆలోచిద్దాము. మన కోసం ఒక ప్రాంతంలో ఉన్న మహాపండితుడు దువా చేశాడు అని మనకు తెలిస్తే ఎంత సంతోషం వేస్తుంది. ఒక మసీదులో మన కోసం దువా చెయ్యబడింది అని తెలిస్తే ఎంత సంతోషం అనిపిస్తుంది. సరేనా? అలాగే జుమా మసీద్ సాధారణ మసీద్ కాదు, చాలా పెద్ద ఎత్తున జనం వచ్చే మసీదులో జుమా రోజున మా కోసం ప్రార్థనలు చేయబడ్డాయంటే ఎంత సంతోషం వేస్తుంది. సరేనా? ఏకంగా మక్కా మదీనాల్లో మా కోసం ప్రార్థనలు చేయబడ్డాయంటే ఎంత సంతోషం అండి. సరేండి, ఇక్కడ ఎవ్వరు ప్రార్థన చేసినా అందరూ మనుషులే. సరేనా? అందరి వల్ల పొరపాట్లు జరిగే అవకాశం ఉంది, తప్పులు దొరలే అవకాశం ఉంది, అందరూ పాపాలకి ఒడిగట్టే అవకాశం కూడా ఉంది. ఎవరు మన కోసం దువా చేసింది? అయితే గమనించండి, మన కోసం దైవ దూతలే దువా చేస్తే వారు పాపం ఎరుగని యొక్క సృష్టి, పాపం ఏమిటో కూడా వారికి తెలియదు. కనుక అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో ఏమంటున్నాడు? అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఏదైతే ఆదేశిస్తాడో ఆ ఆదేశాన్ని వారు తూచా తప్పకుండా పాటిస్తారు. అలాగే అవిధేయత అనేదే వారు ఎరుగరు, అవిధేయత అనేదే వారు ఎరుగరు. కనుక ఈ ఆయత ఏదైతే మీ ముందర నేను ఈరోజు చదివానో, ఈ ఆయతలో అల్లాహ్ సుబ్హానహు వతఆలా అంటున్నాడు, ఏమంటున్నాడు? హువల్లదీ యుసల్లి అలైకుం, ఆ సర్వేశ్వరుడే, ఆ శక్తి స్వరూపుడే మీ మీద తన కారుణ్యాన్ని కురిపిస్తున్నాడు. ఆ తర్వాత అల్లాహ్ అంటున్నాడు వ మలాయికతుహు, అలాగే మీపై అల్లాహ్ కారుణ్యాన్ని కురిపించాలని ఆయన దూతలు దువా చేస్తున్నారు.
చూస్తున్నారా ఎవరు దువా చేస్తున్నారని? అల్లాహ్ దూతలు అల్లాహ్ మన మీద తనక కరుణా కటాక్షాలక వానను కురిపించాలని దైవ దూతలు మన కోసం దువా చేస్తున్నారు. ఎంత గొప్ప విషయం అండి. కనుక ఈ ఆయత ద్వారా మనకేం తెలుస్తుంది? దైవ దూతలు మన కోసం దువా చేస్తారు. సరేనే. అలాగే మరో చోట అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఖురాన్లో సెలవిస్తున్నమాట, అల్లదీన యహ్మిలూనల్ అర్ష వమన్ హౌల. దైవ దూతల్లో కూడా స్థాయి భేదం ఉంది. సరేనా? గొప్ప బృందం ఏంటి తెలుసా? దైవదూతలు అనేక బృందాలు ఉంటాయి. ఆ బృందాల్లో గొప్ప బృందం ఏంటి తెలుసా? అల్లాహ్ సుబ్హానహు వతఆలా అర్ష్ను మోసే దూతలు, హమలతుల్ అర్ష్ అంటారు. అల్లాహ్ అర్ష్ను మోసే దూతల యొక్క బృందం ఏదైతే ఉందో సరేనా, 8 మంది అని చెప్పడం జరిగింది. వారి యొక్క వర్ణన కూడా ఉంది. అసలు మనకు కళ్ళు అనేది బయలు గమ్ముతాయి, అంత బ్రహ్మాండమైన వర్ణన ఉంది వారి యొక్క దైవదూతల యొక్క శరీరాలు కానీ గుణగణాలు కానీ. సరేనే. కనుక ఇది సరే అత్యంత గొప్ప బృందం ఏంటి? అల్లాహ్ అర్ష్ను మోసే యొక్క బృందము. సరేనా? అలాగే ఆ యొక్క అర్ష్ యొక్క ఇరువైపులా ఏ యొక్క దైవదూతలు ఉంటారో వారు చూడండి, చూసారు, దైవదూతలు విశిష్ట స్థానం కలిగిన ఈ దైవదూతలు అల్లాహ్ యొక్క స్తుతి స్తోత్రాన్ని వారు సరేనా అనునిత్యం అనేది స్తుతిస్తూ ఉండడమే కాకుండా, ఆయన ఘనకీర్తిని కొనియాడుతూ ఉండడమే కాకుండా అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవిస్తున్నాడు, యస్తగ్ఫిరున లిల్లదీన ఆమను, విశ్వసించిన వారి కోసం వారు అల్లాహ్తో దువా చేస్తారు. ఎవరండి? అల్లాహ్ అర్ష్ను మోసే దూతలు విశ్వసించిన వారి కోసం వారు దువా చేస్తారు అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో అనేది సెలవీయడం అనేది జరిగింది. కనుక అల్హమ్దులిల్లాహ్ దీనికి మించిన భాగ్యం అనేది మరొకటి ఉండదు. అయితే మనకు వారి యొక్క దువా దక్కాలి అంటే, తన దైవ దూతలు మన కోసం దువా చెయ్యాలి అంటే ముక్తసరిగా మనకున్న సమయంలో కొన్ని పనులు మనం తెలుసుకుందాం. ఆ పనులు మనం చేశామంటే దైవ దూతలు మనల్ని దీవిస్తారు, దైవ దూతలు మన కోసం దువా చేస్తారు. ఇంకా దైవ దూతలు దువా చేశారంటే ఇంకా మన తిరుగులేదు. మన దువా స్వీకరించబడుతుందా స్వీకరించబడదనక సంశయం ఉండొచ్చు, సందేహం ఉండొచ్చు. దైవదూతలు దువా చేస్తే ఇంకా దానికి తిరుగు లేదు. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖచ్చితంగా ఆ దువాను స్వీకరిస్తాడు. మరి అలాంటి దువా మన సొంతం అవ్వాలి అంటే మనం కొన్ని పనులు చెయ్యాలి. ఓకేనా? అందులో ప్రథమమైనది ఏమంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఇన్నల్లాహ మలాయికతహు యుసల్లూన అలా సఫిల్ అవ్వల్. నిశ్చయంగా అల్లాహ్ సుబ్హానహు వతఆలా తన కారుణ్యాన్ని కురిపిస్తాడు. నిశ్చయంగా ఆయన దూతలు కారుణ్యం కురిపించాలని దువా చేస్తారు. ఎవరి కోసము? నమాజులో తొలి పంక్తిలో నిలబడే వారి కోసము. ఎవరి కోసం అండి? నమాజులో తొలి పంక్తిలో, సరేనా, ఫస్ట్ లైన్లో ఎవరైతే నిలబడతారో వారి కోసం అల్లాహ్ సుబ్హానహు వతఆలా వారి మీద తన కారుణ్యాన్ని కురిపిస్తాడు. కారుణ్యం కురిపించమని అల్లాహ్ దూతలు దువా చేస్తారు, దీవిస్తారు.
సరేని. కనుక ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒకానొక సందర్భంలో చెప్పిన మాట ఏమిటంటే, తొలి పంక్తిలో నమాజు చేయడం ఎంత విశిష్టత కూడిన విషయము అన్నక యథార్థం అనేది కనుక ప్రజలకు తెలిసిపోతే నిజంగా వారు పాక్కుంటూ రావాల్సి వచ్చిన మసీదుకి వచ్చేవారు. అలాగే మొదటి పంక్తిలో నిలబడాలన్నాక కుతూహలంతో కరవాలాలు చేతబుని వండుకుని హత్య కూడా చేసుకునేవారు. అంటే తొలి పంక్తిలో నిలబడడం ఎంత విశిష్టత అనేది మనకు ఈ యొక్క హదీసు ద్వారా అనేది స్పష్టంగా అర్థమవుతుంది. అలాగే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మొదటి పంక్తి వారి కోసం, ఎవరి కోసం అండి? స్వయంగా ప్రవక్త మొదటి పంక్తి వారి కోసం 3 సార్లు ఆయన దీవెనలు కురిపించారు. ఎవరు? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. రెండో పంక్తికి 2 సార్లు, ఆ తర్వాత పంక్తికి ఒక విషయం. ఆ రకంగా పంక్తి ఎలాగైతే దూరం అయితే అలా దీవెన అనేది తగ్గింది. అదే మొదటి పంక్తి వారికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం 3 సార్లు దీవెనలు కురిపించారు. చూస్తున్నారు, అల్హమ్దులిల్లాహ్, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారే దీవెనలు కురిపించారు అంటే, ఆయనే దువా చేశారంటే ఇంకా మనం చాలా విజయవంతం అవుతామనడంలో ఎటువంటి సందేహం అనేది ఉండదు. సరేని. ఇంకా రెండో విషయం ఏంటంటే, అదే మసీదులో కూర్చొని నమాజు కోసం వెయిట్ చేయడం. మసీదులో కూర్చొని నమాజు కోసం వెయిట్ చేయడం. కనుక ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ఉల్లేఖనం అంటే, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, మీలో ఒక వ్యక్తి ఒంటరిగా నమాజ్ చదువుతున్నాడు, నమాజ్ అయిపోతుంది. ఒంటరిగా నమాజ్ చదివితే కూడా నమాజ్ అయిపోతుంది. అయితే ఒక వ్యక్తి ఏం చేస్తున్నాడు? మసీదుకి వెళ్ళి నమాజ్ చేస్తున్నాడు. తేడా ఏముంటుందండి? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఒంటరిగా నమాజ్ చేసే వ్యక్తి కన్నా మసీదుకి వెళ్ళి ఎవరైతే నమాజ్ చదువుతారో అతనికి 23 రేట్లు ఎక్కువ పుణ్యం లభిస్తుందని ఒక హదీసులో, 25 రేట్లు ఎక్కువ పుణ్యం లభిస్తుందని ఇంకో హదీసులో, 27 రేట్లు ఎక్కువ పుణ్యం లభిస్తుందని మరో హదీసులో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. ఏం చేసామండి?
జమాత్ చేశారు.
జమాత్ చేశాం. జమాత్ యొక్క విశిష్ట, సంఘ విశిష్టత అనేది అంత గొప్పది అన్నమాట. కనుక ఇక్కడేంటి 27 రెట్లు ఎక్కువ పుణ్యం మనకు లభిస్తుంది. ఇది రెండవది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఒక వ్యక్తి మసీదు కోసం వుజూ చేసుకొని, వేరే ఉద్దేశం ఏమీ లేదు, వ్యాపారం గీపారం ఏమీ లేదు, ఉద్దేశం వుజూ చేసుకొని నడిచి వెళ్తున్నాడు. దేనికి ఎక్కడికి వెళ్తున్నాడని? మసీదుకి నడిచి వెళ్తున్నాడు. మసీదుకి నడిచి వెళ్తుంటే వేసిన ప్రతి అడుగుకి బదులు, ఒక పుణ్యం రాయబడుతుంది, ఒక పాపం మన్నించబడుతుంది, స్వర్గపు ఒక అంతస్తు పెంచబడుతుంది. ఒక్క అడుగు 3 బహుమతులు. సుబ్హానల్లాహ్, ఒక్క అడుగు 3 బహుమతులు. సరే, ఆ తర్వాత మసీదుకి వెళ్ళి మనిషి కూర్చున్నాడు, నమాజు తప్ప వేరే ఉద్దేశం లేదు కదా. ఎంతసేపు నమాజు కోసం మీరు వెయిట్ చేశారు, సుబ్హానల్లాహ్ అల్హమ్దుల్లాహ్ అనుకుంటూ ఖురాన్ చదువుకుంటూ వెయిట్ చేస్తారో అంతసేపు నమాజ్ చేసిన పుణ్యం మీకు లభిస్తుంది.
మీరు నమాజ్ చేస్తున్నట్టే. ఇది అదనంగా మూడో యొక్క విషయం. ఆ తర్వాత ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన మాట ఏమిటంటే, వల్ మలాయికతు తుసల్లి అలా అహదికుం, మసీదులో కూర్చొని నమాజు కోసం వెయిట్ చేసే ప్రతి వ్యక్తి కోసం దైవదూతలు కారుణ్యం అల్లాహ్ కురిపించాలని దువా చేస్తారు. దువా చేయడం ఏంటి? ఆ దువా ఏంటి? అల్లాహుమ్మ అర్హంహు, అల్లాహ్ అల్లాహుమ్మ సల్లి అలైహి అల్లాహుమ్మ అర్హంహు, అల్లాహ్ ఇతని మీద నీ కారుణ్యక తన వర్షాన్ని కురిపించు, ఇతన్ని కరుణించు అని దైవ దూతలు అలా కూర్చున్న వ్యక్తి కోసం దువా చేస్తారని ఎవరు చెప్తున్నారని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిస్తున్నారు. సరేని, ఇక మూడో యొక్క విషయాన్ని మనం తీసుకున్నట్లయితే ఏమిటంటే, మనం మన కోసం దువా చేసుకుంటాం. చెప్పాలనా నీ కోసం దువా చేసుకుని చెప్పాల్సిన అవసరం ఉందా? లేదు. సరే, అయితే మనం మన సోదరుడి కోసం దువా చేయాలి. మనం మన సోదరుడి కోసం దువా చేస్తే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన మాట ఏమిటంటే, దఅవతుల్ మర్ఇల్ ముస్లిమి లి అఖీహి బిదహ్రిల్ గైబి ముస్తజాబా. నీ సోదరుని కోసం అతను తెలియకుండా నువ్వు దువా చేస్తున్నావంటే నీ దువా ఖచ్చితంగా అల్లాహ్ స్వీకరిస్తాడు. నీ దువా ఖచ్చితంగా అల్లాహ్ స్వీకరిస్తాడు. అంతేనా? కాదు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, ఇంద రఅసిహి మలకున్ వ అక్కల్, అల్లాహ్ ఖరారు చేసిన నియమించిన ఒక దైవదూత అతని తల దగ్గర ఉంటాడు. దువా చేస్తున్నాడు, అతని తల దగ్గర ఉంటాడు. అల్లాహ్ ఖరారు చేసిన ఒక దైవదూత ఉంటాడు. సరేనా? ఆ దైవదూత ఏమంటాడో తెలుసా? బాగా గుర్తు పెట్టుకోండి. మీరు దువా చేస్తుంటే ఆ దైవదూత ఆమీన్ అంటాడు. మీరు మీ సోదరుని మేలు ఎంత పై స్థాయిలో కోరుకుంటాడో, ఎంత గొప్ప స్థాయిలో కోరుకుంటాడో ఆ దైవదూత అంటాడు, వలక బిమిస్ల్, నీకు కూడా అటువంటి మేలే అల్లాహ్ సుబ్హానహు వతఆలా ప్రసాదించుగాక. చూస్తున్నారా? ఇంకా దైవదూతే చెప్పేశాడంటే ఇంకా ఖచ్చితంగా మనకు దొరుకుతుంది కదండి. కనుక ఇక్కడ మనకు లభించిన మూడో మార్గం ఏంటి? మనం మన సోదరుడు అతని లేని పక్షంలో, లేని సమయంలోనే అతని కోసం, అతని మంచి కోసం మనం దువా చెయ్యాలి. ఓకేనండి. ఇక నాలుగో విషయాన్ని వచ్చేద్దాం. అదేమిటంటే అద్భుతమైన విషయాలు ఇవి, చాలా సులభం, పెద్ద ఖర్చు గిర్చు ఏమీ లేదు, శ్రమ లేదు. నాలుగో విషయం ఏంటంటే వుజూతో నిద్రపోవడం. వుజూ చేసుకొని నిద్రపోవడము. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, మన్ బాత తాహిరన్ బాత ఫీ షిఆరిహి మలకున్. ఎవరైతే వుజూ చేసుకుని నిద్రపోతాడో అల్లాహ్ సుబ్హానహు వతఆలా అతనికి ఒక దైవతో నియమిస్తాడు, అతనితోనే ఉంటాడు. వుజూ చేసుకుని నిద్రపోతే దైవదూత నీతో పాటు నియమించేస్తాడు, అల్లాహ్ నీతో పాటు ఉంటాడు. నేను నిద్రపోతాం కదా, నిద్రపోయినప్పుడు కుడి ఎడమ ఇటు అటు పక్క అనేది తిరుగుతుంటాం. తిరిగినప్పుడు సుబ్హానల్లాహ్ అంటాం, అల్హమ్దులిల్లాహ్ అని అంటాం, అల్లాహు అక్బర్ అంటాం, అస్తగ్ఫిరుల్లాహ్ అంటాం, సంథింగ్ ఏదో మనం నిద్రలో చెప్తుంటాం. ఇలా మన పక్క తిరిగినప్పుడల్లా, ఇలా పక్క అనేది మనం మార్చినప్పుడల్లా దైవదూత అంటారు, అల్లాహుమ్మ గ్ఫిర్ లి అబ్దిక ఫులానన్, ఓ అల్లాహ్ నీ ఫలానా దాసుని క్షమించవయ్యా.
నా ఫలానా దాసుని కరుణించవే అని మన దగ్గర కూర్చొని దైవదూత రాత్రంతా చెబుతూనే ఉంటాడు. ఇంత గొప్ప విషయం అండి. దేనివల్ల ఏం చేయమన్నారు ప్రవక్త? వుజూ చేసుకుని నిద్రపోండ్రా నాయనా అంటే ఎంత సులభం, ఏం డబ్బైనా ఖర్చు అవుతుందైనా ఏమీ లేదు. చూస్తున్నారా? కనుక ఇది మనం గమనించాల్సిన విషయము. అదేవిధంగా అభిమానం ద్వారా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన మాట ఏమిటంటే, మనిషి శుచి శుభ్రతలతో కూడి అతను నిద్రపోయినట్లయితే రాత్రిపూట ఒకవేళ అతను లేచి అల్లాహ్ సుబ్హానహు వతఆలా దువా చేసినా లేదా నిద్రలో అతను దువా చేసినా ఆ దువాను అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖచ్చితంగా స్వీకరిస్తాడు. అదేవిధంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, మీరు మీ యొక్క పడక మీదకి చేరుకున్న తర్వాత వుజూ చేసుకుని ముందు ఎలాగైతే నమాజు కోసం వుజూ చేస్తారో ఆ వుజూ చేసుకొని, వుజూ చేసుకున్న తర్వాత ఈ దువా చదవండి. ఆ దువా ఏమిటి? అల్లాహుమ్మ అస్లంతు వజ్హి ఇలైక్ వ ఫవ్వస్తు అమ్రి ఇలైక్ వ అల్జఅతు జహరి ఇలైక్ రగబతన్ వ రహబతన్ ఇలైక్ లా మంజా వలా మంజా మిన్క ఇల్లా ఇలైక్ అల్లాహుమ్మ ఆమంతు బికితాబిక అల్లదీ అన్జల్త వ బినబియ్యిక అల్లదీ అర్సల్త అని ఈ దువా మీరు చదవండి. ఈ దువా గనక చదివి అదే రాత్రి గనక మీరు మరణించినట్లయితే సహజ ధర్మం మీద మీరు మరణిస్తారు. సహజ ధర్మం, ఇస్లాం ధర్మం మీద మీకు మరణం. ప్రవక్త సల్లల్లాహు వారు అన్నారు, వీలైతే ఈ పలుకులు, ఈ దువా ఉంది కదా, ఈ మీ చివరి పలుకులు, ఆ తర్వాత మాట్లాడుకో నిద్రపోవాలా, ఇవే చివరి పలుకుల, వీలైతే ఇలా చెయ్యండి అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మనకు తెలియజేశారు. కనుక ఇది మనం గమనించాలి. అలాగే ఇక్కడ గమనించాల్సిన మరొక విషయం ఏంటంటే, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మనకు తెలియజేసిన విషయాల్లో దైవదూతల దీవెన మనకు లభించాలి అంటే తొలి పంక్తులు నిలబడ్డం అనేది మనం విన్నాం కదా. ఇప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారే ఉంటారు తొలి పంక్తిలో. అలా మయామీని సుఫు, తొలి పంక్తిలో కుడివైపు నిలబడే వారికి ఇంకా ఎక్కువ దీవెనలు. అంటే వీలైతే మనం ఏం చేయాలి? కుడివైపు, తొలి పంక్తిలో కుడివైపు నిలబడడానికి ప్రయత్నించాలి. సరేని, కుదరలేదు, ఓకే, అది వేరే విషయం. సరేని, అలాగే పంక్తి ఎక్కడి నుంచి మొదలెట్టాలి అన్నాం కానీ ఇమాం ఎక్కడ ఉన్నారో అక్కడి నుంచే పంక్తి మొదలెట్టాలి. ఎందుకంటే చాలా మందిని మనం చూసామంటే ఆ మూలన ఒకడు నిలబడతాడు, ఇంకో ఈ మూలన ఒకడు నిలబడి ఉంటాడు, మధ్యలో ఒకడు నిలబడి ఉంటాడు. ఒక క్రమం అనేది ఉంది. ఎలా పడితే అలా నిలబడిపోతా లేదు. మన పంక్తి ప్రారంభించాలంటే మధ్య నుండి ప్రారంభించి అదే కరెక్ట్ అయిన విధానం. ఇటు అటు వచ్చి నిలబడుతుంటారు, అలా ఆ పంక్తి అనేది కంప్లీట్ అవుతుంది. ఇంకా చివరికి మనం కొన్ని మసీదులో చూస్తారు చివరి పంక్తి, ఆ తర్వాత డోర్ క్లోజ్ అవుతుంది కనుక మధ్య నుంచి ప్రారంభమైతే అటువైపు పంక్తి మిగిలిపోయే అవకాశాలు ఉంటాయి. కానీ కొందరు ఏం చేస్తారంటే చివరి నుంచి అక్కడ అవసరార్థం అనేది చేసుకుంటారు, అది వేరే విషయం. అందుకేదా మనిషి మధ్య నుండి పంక్తి అనేది ప్రారంభించాలి. కనుక పంక్తిలో, తొలి పంక్తిలో కుడివైపు ఎవరైతే నిలబడి ఉంటారో ఆ కుడివైపు నిలబడిన వారి మీద ఎక్కువ కరుణ ఉంటుంది. ఓకే, ఆ తర్వాత చాలా దైవదూతలు ఎవరి కోసం దువా చేస్తారంటే పంక్తుల్ని కలిపే వారి కోసం దువా చేస్తారు. ఎవరినండి? పంక్తుల్ని కలిపేవారి. కనుక ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన మాటను మనం తీసుకున్నట్లయితే, ఇన్నల్లాహ వ మలాయికతహు యుసల్లూన అలల్లదీన యసిలూన సుఫుఫ్ వ మన్ సద్ద ఫరజతన్ రఫఅహుల్లాహు బిహి దరజతన్.
పంక్తుల్లో మనం పంక్తులు సరి చేసుకుంటున్నాం, పంక్తుల్ని కలపడం లేదు. మనం నిజంగా గమనించండి, పంక్తుల్ని కలపడంటే కాలుతో కాలు ఆనించి నిలబడాలి, భుజంతో భుజం ఆనించి. ఎక్కువ శాతం మనం చేసినా అంటే ఆడు ఎడంగా నిలబడి ఈడు ఎడంగా నిలబడి ఉంటాడు. ఇంకా కరోనా తర్వాత అయితే ఇంకా మరి ఈ ఎడబాటు అనేది దూరం అనేది పెరిగిపోయింది. ఎందుకు? ఒక ముసల్లీకి మరో ముసల్లీకి మధ్య, నమాజ్ చదివే వ్యక్తుల మధ్య ఈ ఖాళీ స్థలం ఉండకూడదు. ఖాళీ స్థలం ఉంటే మధ్యలో శైతాన్ దూరుతాడు. కనుక అల్లాహ్ ఏమంటున్నారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, పంక్తిని కలిపే వ్యక్తి మీద అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తన కారుణ్యాన్ని కురిపిస్తాడు. అలాగే అల్లాహ్ దూతలు అతన్ని కారుణ్యం కురిపించమని దువా చేస్తారు. ఎవరైతే పంక్తిని కలుపుతారో, ఆ దూరాన్ని ఎవరైతే దూరం చేసేస్తారో, సరేనా, దగ్గరై అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దానికి బదులుగా స్వర్గపు యొక్క అంతస్తును పెంచుతాడు అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవీయడం జరిగింది. అదేవిధంగా ఫజర్ నమాజ్, అసర్ నమాజ్, ఏమండి ఫజర్ నమాజ్, అసర్ నమాజ్ గుర్తుపెట్టి. ఇంకో దైవదూతలు డ్యూటీ మారుతారు. ఆ డ్యూటీ మారే దైవదూతలు ఒక బృందం ఫజర్ నమాజ్లో, మరో బృందం అసర్ నమాజ్లో జరుగుతుంది. కనుక ఫజర్ నమాజ్లో ఏ బృందం అయితే వస్తుందో వారు విశ్వాసుల్ని చూస్తారు, నమాజు చదువుతున్నారు. అసర్ నమాజ్లో ఏ బృందం అయితే పైకి వెళుతుందో వారు ఆ సమయంలో ఏం చూస్తారు, నమాజ్ చదువుతూ చూస్తారు. కనుక ఈ రెండు బృందాలు వెళ్ళి ప్రతిరోజు అల్లాహ్ సమక్షంలో సాక్ష్యం ఇస్తాయి. మేము వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు నమాజ్ చేస్తున్నారు, మేము వస్తున్నప్పుడు కూడా వాళ్ళు నమాజు చేస్తూనే ఉన్నారు. కనుక వారు ఆ సందర్భంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటారు, ఫగ్ఫిర్ లహుం యౌమద్దీన్, ఓ అల్లాహ్ రేపు ప్రళయదినాన వీరికి క్షమాభిక్ష పెట్టు. వీరికి క్షమాభిక్ష పెట్టి ఎవరు దువా చేస్తున్నారండి? ఎవరు దువా చేస్తున్నారు? దైవ దూతలు దువా చేస్తున్నారు. ఇక చివరిగా రెండు విషయాలు, మూడు విషయాలు ఉన్నాయి, దాన్ని మనం ఇన్షాల్లా పూర్తి చేస్తున్నాం. అందులో మొదటిది ముక్తసరిగా అంటే రోజా ఏదైనా సరే, ఉపవాసం ఏదైనా సరే, దానికోసం సహరీ కోసం మనం లేస్తున్నాము, సహరీ చేస్తున్నామంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన మాట ఏమిటంటే, దైవ దూతలు అతని మీద కారుణ్యం కురిపించమని అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో దువా చేస్తారు. అలాగే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, నా మీద ఎవరైతే దువా పంపిస్తారో, నా మీద ఎవరైతే దరూద్ అనేది పంపిస్తారో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఒక దూతను నిర్ణయించి ఉంటాడు. ఎన్నిసార్లు మీరు దరూదు పంపిస్తే అన్నిసార్లు ఆయన అతను మీకోసం దువా చేస్తాడు. ఎన్నిసార్లు దరూదు పంపిస్తే అన్నిసార్లు దైవదూత మీకు దరూదు మీకోసం దువా చేస్తూ ఉంటాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇది యథార్థం కనుక దీన్ని మీరు పెంచుకుంటారు, తగ్గించుకుంటారో మీ ఇష్టం అన్నారు. అంటే దరూద్ మీరు ఎక్కువ చెప్పుకుంటే ఎక్కువ మీకు దీవెనలు లభిస్తాయి, తక్కువ చెబితే మీరే ఆ దీవెనలే తగ్గించుకున్నవారు. అదేవిధంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన మాట ఏంటంటే, ఇన్నల్లాహు మలాయికతహు వ అహ్ల సమావాతి వల్ అర్ద్ హత్తా నమలత ఫీ జూరిహా వ హత్తల్ హూత లా యుసల్లూన అలా ముఅల్లిమిన్ నాసల్ ఖైర్. గమనించి, ఇది ఇంకా గొప్పది, ఇది ఎంత గొప్పది ఇది చాలా చివరికన్నా ముందు ఇంకా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, నిశ్చయంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కారుణ్యం కురిపిస్తాడు, దైవ దూతలు దువా చేస్తారు, భూమి ఆకాశం సకాల యొక్క ప్రాణులు దువా చేస్తాయి, చివరికి చీమ కూడా, చివరికి సముద్రంలో ఉండే యొక్క చిరు చేప కూడా.
దువా చేస్తారు. ఎవరి కోసం? ప్రజలకు మంచిని నేర్పించే వారి కోసం. ప్రజలకు మంచిని నేర్పించే వారి కోసం ఇవన్నీ దువా చేస్తాయని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. అదేవిధంగా అల్లాహ్ మార్గంలో మనం ఖర్చు చేసినట్టే దైవదూతల దీవెన మనకు లభిస్తాయి. అదేవిధంగా మనం ఉపవాసంతో ఉన్న మరో ఉపవాసం ఉన్న వ్యక్తికి మన ఇఫ్తార్ ఏర్పాటు చేస్తున్నాము అంటే దైవదూతలు మనల్ని దీవిస్తారు. అదేవిధంగా చివరిగా అభిమాన మిత్రులారా గమనించిన అద్భుతమైన విషయం మీకు చెప్పబోతున్నా. అదేమిటంటే రోగి పరామర్శ. రోగి పరామర్శ. ఈరోజు మన పరిస్థితి ఎలా ఉంది అంటే, ఒక వ్యక్తి వెళ్తున్నాడు, అతని వెనకాల ఒక 10 బండ్లు వెళ్తున్నాడు, అబ్బా విఐపి ఇది డామ్ డూస్ అంటాం అన్న కదా. అలాగే ఒక వ్యక్తులు వెళ్తున్నాడు, ఒక బాడీ బిల్డర్ 10 మంది వెళ్తున్నారు, అతని వెనకాల అన్నా అది ఫీల్ అవుతాం లేదా? అవునా కదా చెప్పు. మరి ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసా? మీరు ఒక రోగిని పరామర్శించడానికి సంకల్పించుకుని బయలుదేరితే, మీరు ఒక రోగిని పరామర్శించాలన్న ఉద్దేశంతో బయలుదేరితే ప్రవక్త సలహా వారు అంటున్నారు 70,000 మంది దైవదూతల్ని మీతో పాటు నడిపిస్తాడు. ఎంతమంది? 70,000 మంది దైవదూతలు మీ వెంట వస్తారు. ఎవరు గొప్ప? మనకన్నా ఎవరైనా గొప్ప?
ఎవరు
రోగిని పరామర్శించడానికి వెళ్ళాలన్న మంచి సంకల్పం మనం పెట్టుకుని మనకన్నా గొప్ప ఎవరు లేరు. ఎందుకు? మన వెంట ఎంతమంది ఉన్నారు? 70,000 మంది. ఎవరు?
దైవదూతలు.
బాడీ బిల్డర్లు కాదు, దైవదూతలు ఉన్నారు. అంటే మనం ఒక్క అడుగు వేస్తే 140 అడుగులు పడుతుంది, 140,000 అడుగులు పడుతున్నాయి. మన ఒక అడుగుకి బదులు ఎన్ని అడుగులు పడుతున్నాయి? 140,000 అడుగులు పడుతున్నాయి. ఆ అడుగులు ఎవరివి?
దైవదూతలు.
మామూలు విషయమేనా? మామూలు విషయం చెప్పు. రోగి పరామర్శ ఎంత మహత్యంతో కూడుకున్నది ఆలోచించండి. అయితే బాధాకరమైన విషయం ఏంటంటే, మన దగ్గర బంధువులు కూడా రోగ బారిన పడి ఉంటే వెళ్ళి వాళ్ళని పరామర్శ వద్దాం కాదు, మంచి మాటలు చెప్పేవాడు బుద్ధి మనకు రాదు. అది పెద్ద దరిద్రం. ఇంత పుణ్యం ఉంది. ఎంతమంది? 70,000 మంది దైవతలు నీతో పాటు నడుస్తాడయ్యా. నువ్వు ఎంత దూరం నడిచేస్తే అంత దూరం నీతో పాటు నడిచేస్తాడు. బండిలో వెళ్తే నీతో పాటు ఉంటారు, అర్థం లేదా? మరి వెళ్ళేసి పరామర్శించి మీరు వచ్చేసారు. ఎప్పుడు? ఉదయం. ఇది ఇప్పుడు వినాల్సింది. పరామర్శించేసి మీరు ఉదయం వచ్చేసారు, అయిపోయింది కదా, గంట అరగంటలో మీరు వచ్చేసారు. సాయంత్రం అయ్యేంత వరకు ఆ 70,000 మంది దైవదూతలు మీకోసం దువా చేస్తూనే ఉన్నారు. ఎప్పటి వరకు అండి? సాయంత్రం అయ్యేంత వరకు 70,000 మంది దైవదూతలు మీకోసం దువా చేస్తూనే ఉన్నారు. అలాగే అదనంగా మీకోసం స్వర్గంలో మహా బ్రహ్మాండమైన బృందావనం ఒకటి ఉంటుంది, తోట. అల్లా దానికి బదులుగా ఏం చేశాడు? స్వర్గంలో బ్రహ్మాండమైన తోట నిర్మిస్తాడు. ఎన్నిసార్లు వెళ్తే అన్ని తోటలు మీ ఇష్టం.
అల్లాహ్ అల్లా ఇచ్చేవారు ఎవరు కాదంటారు, ఎవరు కాదంటారు.
అల్లాహ్ కృప. నేను చివరిసారి వెళ్తాడు కదా స్వర్గానికి, ఆడికి లభించే స్వర్గము ఈ ప్రపంచకన పదింతలు, గుర్తుపెట్టుకోండి.
కరెక్ట్
మరి అది ఖాళీగా పెట్టుకుంటాం ఏంటి?
కరెక్టే.
తోటలు గిట్టలు నింపాలి కదా, మహల్లు గిహ్లు అన్నీ నిర్మించుకోవాలి కదా, ఇక్కడ నుండి చేసుకుంటేనే కదా అంతా అయ్యేది.
అవును.
సుబ్హానల్లాహ్, అల్హమ్దుల్లాహ్ ఇవన్నీ మనం చెప్పుకుంటూనే ఉంటాను కదా. అలాగే సాయంత్రం మీరు వెళ్ళారు, ఎప్పుడు వెళ్ళారు కానీ సాయంత్రం మీరు సంకల్పించి వెళ్ళారు, విజిటింగ్ అనేది అవర్స్ ఉంటారు, ఆ రకంగా సాయంత్రం వెళ్ళారు. సాయంత్రం వెళ్ళేటప్పుడు కూడా 70,000 మంది దైవదూతలు మీతో. మీరు గంట అరగంటలు అక్కడ వెళ్ళేసి పరామర్శించి వచ్చేసారు, సరేనా? మళ్ళీ మరుసటి రోజు ఉదయం వరకు ఆ 70,000 మంది దైవదూతలు మీకోసం దువా చేస్తూ ఉంటారు. మీకోసం స్వర్గంలో మరో తోట సిద్ధంగా ఉంది.
ఇది మన విశ్వాసం అయితేనే ఏదో వాళ్ళు మనం పలకరించి వాళ్ళు చేస్తారు, వాళ్ళ మన దుఃఖం.
రోగి పరామర్శ, ఇది గుర్తుపెట్టుకోండి, సరేనే? రోగి పరామర్శ, సరేనా? మీరు సంకల్పం చేసుకోనండి. ప్రసాదించడం ఎవరి పని? అల్లాహ్ సుబ్హానహు వతఆలా పని.
నేనే నా డౌట్ ఏంటంటే
అదే చెప్తున్నా, రోగి పరామర్శ. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మహాకృపాసాగరుడు. మనకు నీకు నాకు తారతమ్యాలు ఉంటాయి, అల్లాహ్ సుబ్హానహు వతఆలాకు మన సంకల్పం చూస్తాడు అల్లాహ్ సుబ్హానహు వతఆలా. కనుక గమనించండి సార్, చివరిలో ఇప్పుడు చెప్తున్నా మీకు ఎంత అద్భుతమైన విషయం అండి. నేను ఒక అడుగు వేస్తే నాతో పాటు 70,000 మంది దైవదూతలు అడుగులు వేస్తున్నారు. నా ఒక్క అడుగు కదిలితే 140,000 అడుగులు కదులుతున్నాయి. ఎప్పుడు మన రోగిని పరామర్శించడానికి వెళ్తారు. అలాగే మన కోసం ఉదయం వెళ్తే సాయంత్రం వరకు వారు దువా చేస్తున్నారు, సాయంత్రం వెళ్తే మరుసటి రోజు ఉదయం వరకు దువా చేస్తున్నారు. అలాగే వెళ్ళిన ప్రతిసారి స్వర్గంలో మా కోసం ఏంటి బ్రహ్మాండమైన తోట అనేది మన పేరు అల్లాహ్ సుబ్హానహు వతఆలా రాసి పెట్టేస్తుంది. చూస్తున్నారా? కష్టంతో కూడుకున్న విషయాల ఈరోజు చెప్పుకున్నాం మనం. ఏమైనా శ్రమ ఉందా? ఏమైనా డబ్బు ఖర్చు ఏమన్నా ఉందా? నైనా ఏదైనా ఉందా చెప్పండి? ఏం లేదు కదా.
ఏం లేదు.
అయితే వీటిని కాస్త గుర్తు పెట్టుకొని ముడివేసి పెట్టుకొని సరేనా, వీటిని మనం ఆచరించినట్లయితే ప్రతిరోజు అనేక సార్లు దైవ దూతల దీవెనల్ని మనం పొందగలం. సరేనా? అల్లాహ్ సుబ్హానహు వతఆలా అన్న విన్న విషయాల్ని మంచిని గ్రహించి వాటికి అనుగుణంగా నడుచుకునే సద్బుద్ధి సద్భాగ్యాన్ని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. జజాకుముల్లాహ్ ఖైరన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.